ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం గౌతంపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బానోత్ అనూష ఈరోజు ప్రచారం నిర్వహించారు. అందులో భాగంగా నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే చదువుకున్నాను, పీజీ చేశాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నాతోటి వార్డు మెంబర్లను కూడా గెలిపించండి అంటూ మాట్లాడారు.
అత్యంత మెజారిటీతో గెలిచి మళ్ళీ మీ ముందుకు రావాలనుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ
ఒక్కటే వార్డు.
మాట్లా మాట్లాడు.
ఏమంటారా, ఒకటో వార్డు మెంబర్ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన ఒకటో వార్డు గులాం రసూల్ నా పేరు. కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా అక్క బానోత్ అనూష గారిని గెలిపించే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మాట్లాడుతున్నాను. మేము పుట్టి పెరిగింది ఇదే ఏరియాలో. మేము కంపల్సరీ అన్నిటికీ సేవలు అందుకుంటామని, అన్ని విధాలుగా మేము శాశ్వతంగా ఉంటామని, ముందుంటామని, సమయం వచ్చినా మేము ముందు నిల్చుంటామని కోరుకుంటున్నాం.
మీకు ఏ సహాయం వచ్చినా నన్ను సంప్రదించవచ్చు.
ఇంకా ఇంకా చెప్పండి చెప్పండి చెప్పండి.
రెండో వార్డు చెప్పు.
ఆ, నేను రెండో వార్డు వా- నంబర్ని. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున వార్డు నెంబర్ నిలబడ్డా. మా బానోత్ అనూష గారు ప్రెసిడెంట్గా నిలబడ్డారు. మా ఇద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మిమ్మల్ని వేడుకుంటున్నాను.
మీ పేరు కూడా చెప్పాలి.
మీ పేరు
నీ పేరేంటి? నీ పేరేంటి?
నేను కొండాల నారాయణ అని చెప్పిన కదా.
చెప్పండి
మన సర్పంచ్ అభ్యర్థి అనుష బానోత్ అనుష తనని బలపరిచి సర్పంచ్ గెలిపించగలరు.
బానోత్ అనుష గారు.
నేను ఐదో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓట్లు
మీ పేరు కూడా చెప్పాలి. ఐదో వార్డు అభ్యర్థి పేరు ఎడ్లపల్లి అనిత గారు.
నా పేరు అనిత.
అట్లా చెప్పాలా, ఫుల్ డీటెయిల్ చెప్పాలా.
చెప్పండి.
నమస్తే అందరికీ. నాలుగో వార్డు సీటు పద్మావతి, కాంగ్రెస్ తరపు నుంచి వాణిష నుంచి అందరూ గెలిపించి మమ్మల్ని గెలిపిస్తే మాకు సహాయ సహకారాలు వ్యవసాయం చేస్తాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.